అందరికీ నమస్కారం. టిఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించి నేటికి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మనం అందరం మనం అందరం కలిసి భారత రాష్ట్ర సమితి రజతోత్సవ సభని ఎల్కతుర్తి క్రాస్ రోడ్లో నిర్వహించడం జరుగుతుంది. మన కేసీఆర్ గారు, మన ప్రియతమ మన ప్రియతమ నేత కేసీఆర్ గారు మన వరంగల్లోనే ఈ సభ ఏర్పాటు చేయడం మన అందరం అదృష్టంగా భావించి అందరూ కూడా ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు, ఎప్పుడెప్పుడా అని, ఈ సభ ఎప్పుడెప్పుడా అని, ఎప్పుడు రావాలా అని చెప్పి స్వచ్ఛందంగా కూడా యువకులు, విద్యార్థులు అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఈ సార్ ఎప్పుడు వస్తారు, ఏం మాట్లాడతారు, ఏం చెప్తారు అని. ఎందుకంటే గత ఏడాది మన జరిగిన ఎలక్షన్లో అమలు కాని హామీలు ఇచ్చి కాంగ్రెస్ పార్టీ ఏ ఏ ఒక్క పథకం కూడా అమలు చేయకుండా ప్రజలను మోస మోసగించింది. కాబట్టి ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు, సారే రావాలి, మళ్ళా సారే రావాలి అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఈ సభకి వేలాది లక్షలాది మందిగా తరలి రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఇట్లు మీ chennam madhu, ఆరో డివిజన్ కార్పొరేటర్.